Welcome to Manrobo. Jangaon పట్టణ ప్రగతితో పాటు ఈ ప్రాంతంలో విద్యా వ్యాప్తికి కృషి చేసిన ప్రిన్సిపాల్ అంజయ్య సేవలు చిరస్మరణీయమని పలువురు వక్తలు కొనియాడారు. ఈ నెల 6న మృతి చెందిన కాసం అంజయ్య దశదిన కర్మ సంతాప సభ గురువారం ఉదయం గాయత్రి గార్డెన్ ఆవరణలో జరిగింది. లయన్స్ క్లబ్ జనగామ అధ్యక్షుడు why Sanjeeva Reddy అధ్యక్షత వహించగా, కార్యక్రమ వ్యాఖ్యాతగా వివరించిన పూర్వ జిల్లా గవర్నర్ కన్న పరశురాములు అంజయ్య జీవన ప్రస్థానం గురించి వివరించారు. జనగామ ఏబీవీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల దివంగత మంత్రివర్యులు ఎన్ యతిరాజారావు చైర్మన్గా తొలుత ప్రైవేటుగా ప్రారంభమై ఎయిడెడ్ కళాశాలగా, ఆ తర్వాత ప్రభుత్వ కళాశాలగా ఎదగడంలో అంజయ్య కృషి ఉందని వక్తలు కొనియాడారు. అలాగే పట్టణ పురోభివృద్ధికి సంబంధించి ప్రత్యేకించి హిందీ శిక్షణ కళాశాల స్థాపనతో పాటు ఏబీవీ ఉన్నత పాఠశాల అధ్యక్షునిగా, గ్రంథాలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షునిగా, హిందీ ప్రేమి మండలం అధ్యక్షునిగా, ఇంకా గీతాశ్రమం, సరస్వతి శిశు మందిర్ ఈ ప్రాంతంలో నెలకొల్పిన విద్యా సంస్థలకు తన వంతు సహకారాన్ని అందించి ప్రోత్సహించారు. లయన్స్ సంస్థ వేదికగా అనేక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఆ సంస్థ వ్యాప్తికి విశేషంగా కృషి చేసిన అంజయ్య సేవలు చిరస్మరణీయమని పలువురు లయన్స్ నాయకులు, తక్షణ పూర్వ మున్సిపల్ చైర్పర్సన్ పోకల జమున లింగయ్య అన్నారు. తొలుత కాకతీయ విశ్వవిద్యాలయం పూర్వ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ వంగాల గోపాల్ రెడ్డి, అంజయ్య సమకాలీకుడు విశ్రాంత ఆచార్యుడు SM Reddy, multiple council chairman Anumala Rajireddy, మాజీ చైర్మన్ డాక్టర్ గుర్రం శ్రీనివాస్ రెడ్డి అంజయ్య చిత్రపటానికి పూలమాల సమర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. సభలో పాల్గొన్న బంధుమిత్రులు, లయన్స్ హిందీ ప్రేమి మండలి, అవోపా వైశ్య మహాసభ నాయకులు పాల్గొని మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. విశ్రాంత లెక్చరర్ మాచర్ల రాములు మాట్లాడుతూ డిగ్రీ కళాశాల అభివృద్ధికి ఎనలేని కృషి చేసిన తొలి ప్రిన్సిపాల్ అంజయ్య స్మారక కళాశాలగా నామకరణం చేయాలని ప్రభుత్వాన్ని కోరాలని ప్రతిపాదించిన తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించారు. అడ్వకేట్ హిందీ ప్రేమి మండలి ప్రస్తుత అధ్యక్షుడు వి ప్రసాదరావు మాట్లాడుతూ సంతానం లేమిని ఎప్పుడు లోటుగా భావించిన అంజయ్య తన తమ్ముళ్లను కుమారులుగా భావించి చూసుకునే ధన్యజీవి అన్నారు. అంజయ్య సేవలను గుర్తు చేస్తూ ప్రసంగించిన వారిలో లయన్స్ జిల్లా గవర్నర్ కుందూరు వెంకటరెడ్డి, వైస్ జిల్లా గవర్నర్ ఎలెక్ట్ పి హరికిషన్ రెడ్డి, పూర్వ జిల్లా గవర్నర్లు డాక్టర్ లవకుమార్ రెడ్డి, తమ్మీర లక్ష్మీనరసింహారావు, పబ్బ రవీంద్రనాథ్ గుప్తా, వివిధ సంస్థల నాయకులు professor Shankaraiah, professor Ramanaiah, Pajjuru Gopaiah, Jayahari, doctor G Sitaram, principal Narsaiah, G Ramachandram, doctor P Nageswararao, G Pramod Kumar, Alla Prabhakararao, Jayan Ramesh, CH Ravinder Reddy, Chandragiri Prasad, Krishna Jeevan Bajaj, Maryala Ashok, Akula Satish, Harishchandra Prasad, doctor CH Rajamouli, A Bhikshapathi, CH Srinivas, R Ramanareddy, K Rajasekhara Reddy, Kuthati Uppalaiah, T Venkatanarayana, CH Venkataramanareddy, Ramani Srinivasulu, Dosapati Srinivas, Khammam Visweswararao, Warangal Pinna Shivakumar తదితరులు ప్రసంగించారు. బంధుమిత్రులు, డిగ్రీ కళాశాల అధ్యాపకులు, సిబ్బంది, అనేక మంది అభిమానులు పాల్గొని నివాళులు అర్పించారు. కార్యక్రమంలో పాల్గొని అన్నయ్య ఆత్మశాంతికి మాకు ఓదార్పు పలికిన ప్రతి ఒక్కరికి అంజయ్య సోదరులు విజయ్ కుమార్, రవికుమార్, వినోద్ కుమార్, కుమారుడు సుకేష్ కుమార్లు కృతజ్ఞతలు తెలిపారు.